నమస్తే అండి అందరికీ. శనగలు నైట్ నానబెట్టాను, ఇప్పుడు ఉడకపెట్టుకుందామండి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సేపు మూత పెడదామండి ఉడికే వరకు. ఓకే అండి, పది నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు ఉడికాయో లేదో చూద్దాము. ప్లేట్ మీద వేసుకుని ఇలా చిదమాలండి. చేత్తో పట్టుకుని చిదిమితే మెత్తగా అయితే ఉడికిపోయినట్టే, ఉడికిపోయాయి. ఇవి తీసుకుని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద బౌల్ పెట్టానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసానండి. తాలింపు వేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ. ఈ ఫ్రై అయ్యాయండి. మనం ఉడకపెట్టుకున్న శనగలు వేసుకుందాం. కొద్దిగా లైట్గా సాల్ట్ కూడా వేసుకుందాం. ఆల్రెడీ మనం ఉడికేటప్పుడు వేసామండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. శనగలు తాలింపు అయిపోయిందండి. వేరే బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయ్యాయండి. సింపుల్గా ఈజీగా అయిపోయే, ఇలా చేసుకుంటే సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మధ్యాహ్నం పిల్లలకు కూడా చేసి పెట్టవచ్చు సరదాగా తినడానికి, ప్రసాదానికే కాదు అలా కూడా చేసుకోవచ్చు.